హాయ్ అండి అందరికీ. నేను పొద్దున్నే లేచేసరికి బయట పెద్ద సౌండ్ వస్తుంది. ఏందబ్బా అని వెళ్ళి చూస్తే అమ్మ జొన్నలు విసురుతుంది గట్క కోసమని. రెడీమేడ్గా బయట చాలా దొరుకుతాయి, కానీ మా ఇంట్లో మాత్రం బయట నుంచి ఎప్పుడు కొనుక్కరాలేదు. ఎప్పుడైనా అమ్మ ఇంట్లోనే రెడీ చేస్తుంది. సమ్మర్ వస్తుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి పొద్దున అందరం జొన్న గట్కనే తింటాం, అందుకోసమనే ఎక్కువ విసురుతుంది. జొన్నల్ని పిండి గిన్నెలో పట్టించుకొచ్చినా కూడా గట్క వస్తుంది అని చెప్పినా కూడా మా అమ్మ వినట్లేదు. నేను విసురుకుంటా కదా నీకు ఎందుకు అని చెప్పేసి ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇక గట్క విషయానికి వస్తే విసిరేటప్పుడే కొంచెం కొంచెం జొన్నలు పోసుకుంటూ విసురుకోవాలి, అన్నీ ఒకేసారి పోయొద్దు. ఇలా విసురుతుంటే కొంచెం గట్క పడుతుంది, కొంచెం పిండి కూడా పడుతుంది. జొన్నలన్నీ మొత్తం విసిరినాక పిండి జల్లెడతో జల్లిస్తే పిండి అంతా సపరేట్గా వస్తుంది. అప్పుడు గట్క సపరేట్గా అవుతుంది. అప్పుడు మంచిగా రెడీగా అయిపోయినట్టు ఇక అప్పుడు మనం ఈజీగా జొన్న గట్క పోసుకోవచ్చు. ఇదంతా విసరడం ఒక ఎత్తు అయితే ఈ రాయిని లేపి పెట్టడం ఇంకా పెద్ద టాస్క్. ఇంకా మా అమ్మ అయితే చాలా ఈజీగా లేపేస్తుంది దీన్ని అయితే, నాతోటైతే అసలే కాదు. దాంతో పాటు మనం కూడా మారాలి. ఇది ఏం వద్దా అని చెప్పినా కూడా మా అమ్మ అసలే వినట్లేదు. ఇంకా నాకు ఇదే అలవాటు, నేను దీంతోటే చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో అని స్ట్రిక్ట్.